మరియు తెలుగుదేశం నాయకులందరూ ఇక్కడ విచ్చేస్తున్నారు. మన నందమూరి తారక రామారావు గారికి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు తన శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. అదేవిధంగా చంద్ర గారు, అనేక మంది కార్పొరేటర్లు, నాయకులు అందరూ వచ్చేసి కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. ఘనంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. తదుపరి కార్యక్రమం అన్నదానం ఉంటుంది. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. ఈరోజు 13వ డివిజన్లో ఎలంవారి దీనిలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఎలంవారి దీనిలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా పాల్గొని ఈ ఎన్టీఆర్ వర్ధంతిని జయప్రదం చేయడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా 1982లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లో 83 కల్లా 9 నెలల్లో పార్టీని పవర్లోకి తీసుకొచ్చిన వ్యక్తి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. షార్ట్ పీరియడ్లో పార్టీని స్థాపించి ఒక అధికారం చేజిక్కున్న వ్యక్తి ఎవరంటే స్వర్గీయ ఎన్టీ రామారావు. దేశంలోనే కాకుండా అన్ని రాష్ట్రాల్లో గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి, తెలుగువారికి గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నమ్మి ఆ స్లోగన్తో ప్రజల్లోకి వెళ్ళిన వ్యక్తి ఎవరంటే మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. బడుగు బలహీన వర్గాలని ఆశాజ్యోతిగా నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లోనే 83లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మొట్టమొదటిసారిగా కిలో బియ్యాన్ని రూపాయికి ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా మహిళలకు సమాన హక్కు కల్పించాలని రాజకీయాల్లో కూడా రిజర్వేషన్లు మహిళలకు కల్పించిన వ్యక్తి ఎవరన్నా ఉండారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ప్లస్ మన రైతులు కూడా, రైతు బాంధవుడికి కూడా, అన్నదాతకు కూడా ముఖ్యంగా సబ్సిడీలు తీసుకొచ్చి ఎరువుల్లో కావచ్చు, లోన్లో కావచ్చు, ఇంట్రెస్ట్ తగ్గించి ఇచ్చే రకంగా సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉండారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్టీ రామారావు తీసుకొచ్చిన సంస్కరణలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మా వయసు, మా అనుభవం సరిపోదు ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలంటే. దానికి ముఖ్యంగా ఈ అవకాశాన్ని కల్పించిన ఎలంవారి దిన్ని ఈరోజు ఇంత ఘనంగా జరిపించిన మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.